Hey guys, welcome back to my YouTube family Telugu beauty and healthy tips. నేను మీ రాధ. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో 99% ప్రతి ఒక్కళ్ళు కూడా హెయిర్ డైస్కే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే నిమిషాల్లో అయిపోతుందండి. విత్ ఇన్ 5 మినిట్స్లో ఎంత తెల్లగా ఉన్న జుట్టు అయినా నల్లగా వచ్చేసింది కాబట్టి వాడుతున్నాం అని అనుకుంటున్నారు. కాకపోతే ఒక్క నిమిషం ఆగండి. హెయిర్ డైస్ వల్ల క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ 99.9% వరకు ఉంటుంది. కాబట్టి ఈ హెయిర్ డైస్ని కొన్ని రోజులు పక్కన పెట్టేసేయండి. హెయిర్ డైస్ వల్ల కళ్ళకి ప్రమాదం అండ్ మన బ్రెయిన్కి కానీ అండ్ మన స్కిన్కి కూడా. మీకు తెలుసో లేదో కానీ చాలామంది హెయిర్ డైస్ వాడే వాళ్ళకి స్కిన్ క్యాన్సర్ ఎక్కువగా వస్తుందంట. కాబట్టి హెయిర్ డైస్ని కొన్ని రోజులు పక్కన పెట్టేయండి. కొంచెం న్యాచురల్గా వెళ్ళటానికే ట్రై చేయండి. ఒక రోజు పెట్టంగానే హెయిర్ అయితే తెల్లగా ఉన్న హెయిర్ నల్లగా వస్తుందని నేను చెప్పను. కాకపోతే ఇది ఒక 4-5 టైమ్స్ మనము మంత్కి ఒక 2 టైమ్స్, లేదంటే మనకి ఒక 6 మంత్స్ పాటు మంత్కి 2 టైమ్స్ 2 టైమ్స్ అలా పెట్టుకుంటూ వెళ్తే మీ హెయిర్ ఏమవుతుందంటే నీలి రంగులోకి, బ్లూ కలర్లో నుంచి కొద్దిగా బ్లాక్ కలర్లోకి టర్న్ అవుతుంది. ఇది పర్మనెంట్గా ఉంటుంది. దీన్ని మనం ఎలా హెయిర్కి అప్లై చేయాలి అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. దయచేసి హెయిర్ డైస్ని కొన్ని రోజులు పక్కన పెట్టేయండి.
వట్టివేరు రూట్ అనమాట. అంటే వట్టివేరు రూట్ నుంచి తీసినటువంటి పౌడర్ అనమాట ఇది. వట్టివేరు మీ అందరికీ తెలిసే ఉంటుంది. మ్యాట్స్ కూడా చేయించుకుంటూ ఉంటారు. మనము గ్రిల్స్కి అలా వేసుకుంటూ ఉంటారు చాలామంది. అంటే ఎండాకాలంలో వేడి గాలి లోపలికి రాకుండా చల్లని గాలి రావాలి అనుకునే వాళ్ళు అలా చేయించుకునేవాళ్ళు వెనకటి రోజుల్లో. వట్టివేరు మనకి హెయిర్ ఆయిల్స్లో సీసాల్లో ఈ మెంతులు వట్టివేరు అవన్నీ వేసి ఇచ్చేవాళ్ళు వెనకటి రోజులు. అది కూడా తెలిసి ఉంటుందో లేదో ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి వట్టివేరు రూట్ పౌడర్ అనమాట. అలాగే ఇండిగో, మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఇది నీలి రంగు ఆకు నుంచి ఎండబెట్టినటువంటి పౌడర్ అనమాట. నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకొక ప్రొసీడింగ్స్ చూపిస్తాను. ఈ వీడియోలో ఇది చూడండి ఒకసారి ఫస్ట్. తర్వాత మెంతి పిండి అండి. మెంతి మన మామూలుగా మెంతులు ఉంటాయి కదా, దాన్ని పౌడర్ చేసినటువంటి పిండి అనమాట. అలాగే కాఫీ పౌడర్ అండి, 1 టేబుల్ స్పూన్ కాఫీ పౌడర్ తీసుకోండి. ఇది మీ హెయిర్ని డ్రై అవ్వకుండా చేస్తుంది ఈరోజు నేను చెప్పే ప్రొసీడింగ్స్ అన్నీ కూడా. అండ్ మీ తలకి చాలా చలువ కూడా చేస్తుంది అనమాట. వేడినంతా కూడా లాగేసుకుంటుంది. జుట్టుకి ఎంత సంరక్షణ ఇస్తుందో అంతకుమించి నేను చెప్పలేను అనమాట. Hair dye plus hair growth. సరే, ఇప్పుడు ఈ ఇండిగో ఏం చేస్తుందంటేనండి పౌడరు, ఇది నీలి రంగులోకి మారుస్తుంది మన హెయిర్ కలర్ని. అదేమవుతుందంటే కొన్ని రోజులకి ఏదైతే ఆ నీలి రంగు ముదురు రంగులోకి వస్తుంది. అలా రావటం వల్ల ఏమవుతుందంటే మన హెయిర్ బ్లాక్గా అయిపోతుంది. అంటే పర్మనెంట్గా మనం వేసుకుంటూ వేసుకుంటూ ఉంటే అలానే ఉండిపోతుంది మన హెయిర్ మీద. న్యాచురల్ ఆర్గానిక్ హెయిర్ డై అని చెప్పచ్చు. అయితే ఈ హెయిర్ డైలో మనము మెహందీ మిక్స్ చేసుకొని పెట్టుకుంటాము. అది ఒక ప్రొసీడింగ్ అనమాట. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇదేంటి అంటే మీరు నెలలో 2 సార్లు 3 సార్లు వేసుకుంటా వెళ్ళండి, ఓకేనా? ఇది కూడా మీ హెయిర్ని డ్రై అవ్వనివ్వకుండా కొంచెం ప్రాసెస్ అయితే నిదానంగానే ఉంటుందండి, కానీ పర్మనెంట్గా హెయిర్ అనేది డార్క్ బ్రౌన్ కలర్లో ఉండిపోతుంది. ఇదైతే మాత్రం నేను చెప్తాను. నేను ఇప్పటి వరకు చాలా మీరు వీడియోస్లో చూసుంటే నేను ఎప్పుడు కూడా హెయిర్ డైస్ వేసిన ఇది లేదు. మేబీ ఏమన్నా కొలాబరేషన్స్ కానీ వాటికి చూపించి ఉండొచ్చు, కానీ నేను మాత్రం ఇప్పటి వరకు అయితే వేయలేదు. నేను ఎలా నా వైట్ హెయిర్ని కవర్ చేసుకుంటానంటే ఇలానే కవర్ చేస్తాను. ఆమ్లా ఒక ఉసిరికాయ తీసుకోండి, ఇట్లా పొయ్యి మీద కాల్చేసేయండి. సేమ్ యాజ్ it ఈస్గా నేను చూపిస్తున్నట్లు. ఉసిరికాయ మన తెల్ల జుట్టుని నల్లగా మారుస్తుంది. ఒక న్యాచురల్ హెయిర్ డై అనే చెప్పచ్చు అనమాట. వెనకటి రోజుల్లో ఇదే రాసుకునేవాళ్ళు. ఇది బాగా నిప్పుల్లో వేసి బాగా కాల్చి మసిలాగా చేసి కొంచెం కొబ్బరి నూనె వేసి అలా అలా హెయిర్కి రాసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. అంటే లైట్గా ఎక్కడైనా తెల్ల హెయిర్ ఉంటే ఇంకా అది అప్లై చేసుకొని వెళ్ళిపోవటమే, ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా కానీ. దాన్ని వాష్ చేయటం అంటూ ఏం ఉండదు కదంటే న్యాచురల్ హెయిర్ డైగా దాన్ని యూజ్ చేసుకునేవాళ్ళు. బాదాము తొక్క పౌడర్ని వెనకటి రోజుల్లో ఇలా చేసేవాళ్ళు అనమాట. మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కువగా ఇలాంటివి ఆర్గానిక్గా ఎక్కువ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళ నుంచి నేను నేర్చుకున్నటువంటి కొన్ని విధానాలు మీతో ఇప్పుడు నేను షేర్ చేసుకుంటున్నానండి. ఇలాగ బాగా కాల్చుకొని దీన్ని మిక్సీ పట్టేసుకోండి. ఇలా నల్లగా వచ్చేస్తుంది. ఇది కూడా కొంచెం సేపు అయితే రంగు మారిపోతుందండి. మీరు ఆల్రెడీ ఇది కలుపుకొని పెట్టుకున్నారు కదా, దీనిలో ఇది కలపండి. ఇంకొంచెం మెత్తగా చేసుకోండి. నాకు మెత్తగా రాలేదు, అంటే మెత్తగా వస్తుంది మిక్సీలో, ఇంకొంచెం మెత్తగా చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఈ పైన లేయర్ అంతా కూడా నల్లగా నీలి రంగులోకి వచ్చేసింది. ఇది ఓవర్ నైట్ పక్కన పెట్టేసేయండి. నైట్ అంతా పక్కన పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్కి మీరు ఇది హెయిర్కి అప్లికేషన్ అనేది చెయ్యాలన్నమాట. ఎస్, మీరు హెయిర్ని చక్కగా హెడ్ బాత్ అయితే చెయ్యండి. యాక్చువల్గా ఇక్కడ నేను మీకు ఒకటి చూపిస్తున్నాను చూడండి. నేను హెయిర్కి డై అనేది వేయను. నేనేంటంటే ఇండిగో ప్లస్ హెన్నా వాడతాను. ఇండిగోని ఇలా వాడతాను, ఇట్లాగా ఇప్పుడు నేను మీకు చూపించిన ప్రొసీడింగ్స్లో వాడతాను. అయితే ఇలా చేస్తూ మనం నెలలో 2 సార్లు పెట్టుకుంటా ఉంటే మన వైట్ హెయిర్ అసలు కనిపించదు, కవర్ అయిపోతుంది. ప్లస్ మెంతి పిండి హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు ఈ ప్రొసీడింగ్ మీకు చెప్తున్నానంటే ఇండిగో ప్లస్ హెన్నా పెట్టుకున్నప్పుడు హెయిర్ బాగా డ్రై అయిపోయి ఊడిపోతుంది. అది చాలామందికి తెలుసో లేదో తెలీదు. ఆ రెండింటి కాంబినేషన్ హెయిర్ బాగా డ్రై అవుతుంది. ఇన్ కేస్ మీరు అలా పెట్టుకోవాలి అనుకున్న తర్వాత మీరు ఏదైనా మెంతిపిండి హెయిర్కి అప్లికేషన్ చేసుకోండి.
ఆ రెండు పెట్టుకుంటే హెయిర్ బ్లాక్ అవుతుంది. అందులో ఇంకేదైనా మిక్స్ చేస్తే మీకు బ్లాక్ రాదు. కాబట్టి నేను ఈ వట్టి వేరు కూడా మనకి హెయిర్ అనేది కొద్దిగా రెడ్ కలర్లోకి టర్న్ అవుతుంది. ఇందులో మీరు వేసుకుంటే హెన్నా కూడా కలుపుకోవచ్చు అనమాట. ఇదే ప్రొసీడింగ్స్లో చక్కగా హెయిర్కి అప్లై చేసుకోండి. చక్కగా పార్టీషన్స్ తీసుకొని మీకు ఎక్కడైతే బాగా తెల్ల జుట్టు ఉందో అనేది, చాలా మందికి చిన్నతనంలోనే బాల నెరుపు వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం తినే ఆహారం సక్రమంగా ఉండట్లేదు కాబట్టి. కాబట్టి పిల్లలకి బయోటిన్ పౌడర్ ఇవ్వండి. నేను బయోటిన్ పౌడర్ చాలా వీడియోస్ చేస్తున్నాను నా ఛానల్లో. ప్రతిరోజు ఒక గ్లాసు పాలల్లో బయోటిన్ పౌడర్ వేసి ఇవ్వండి. బాల నెరుపు రాకుండా ఉంటుంది పిల్లలకి, అండ్ జుట్టు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట.
ఇండిగో వాడటం వల్ల చాలామంది హెయిర్ అంతా కూడా డ్రైగా అయిపోతుంది అక్క అంటూ ఉంటారు. డ్రై అవ్వకుండా హెయిర్ని గ్రోత్ చేసే ఈరోజు నేను చెప్పబోయే ఈ హెయిర్ డై ఏదైతే ఉందో ఇది మీ హెయిర్ని డ్రై అవ్వనివ్వదండి. హెయిర్ని ఇంకా గ్రోత్ కూడా చేస్తుంది, మీ మైండ్ని చాలా రిలాక్స్ చేస్తుంది. ఇప్పటి వరకు మీకు ఎవరూ చెప్పి ఉండరని అనుకుంటున్నాను.
ఓకే అండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా నా హెయిర్. హెయిర్ అయితే మాత్రం లైట్గా రెడ్ కలర్, కొద్దిగా ఆ కలర్లోకి కొద్దిగా నీలి రంగులోకి అయితే టర్న్ అవుతుంది కలరు. మీరు కూడా ఇది అప్లై చేసుకుంటూ ఉండండి. ఇది ఇంకా మీరు నెలలో 2 సార్లు అప్లై చేసుకోండి. కొద్దిగా షేడ్ అవుతుంది ఎంటిక అనుకుంటే మళ్ళీ అప్లై చేయండి. దీనివల్ల మీ హెయిర్కి ఎటువంటి డ్యామేజ్ ఉండదండి. దయచేసి హెయిర్ డైస్ని మీరు వేసుకోవద్దనే చెప్తాను నేను 99.9%. ఇలా ట్రై చేయండి, జుట్టు కూడా హెల్తీగా ఉంటుంది, లాంగ్గా ఉంటుంది, బాగుంటుంది. Thanks for watching my video. Take care. Bye.